భానుమతి అయితే తన గదిలో అలా పడుకుని ఉంటుంది. ఇంతలో పార్థు అయితే ఫుల్గా తాగి గదికి అయితే వస్తాడు. ఇక తను అక్కడ డోర్ దగ్గర నిలబడి చూసేసరికి భానుమతి అయితే అక్కడ అలా నిద్రపోతూ ఉంటుంది. ఇక భానుమతి అందాన్ని చూసి తనైతే ఒక్కసారిగా అలా గల్లంతయి అక్కడే అలా నిలబడి ఉండిపోతాడు. ఏంటి ఈ భానుమతి చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా మాట్లాడడమే కాదు చాలా ముద్దుగా ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక భానుమతి అందాన్ని చూసి తనైతే మైమర్చిపోతూ ఉంటాడు. అలా భానుమతిని అక్కడి నుండి చూస్తూ భానుమతిని ఎలాగైనా సరే తను తన సొంతం చేసుకోవాలని అనుకుంటూ ఉంటాడు. అలా పార్థు అయితే ఫుల్గా తాగి గదిలోనికి అయితే వస్తాడు. ఇక భానుమతి దగ్గరికి వెళ్ళి భానుమతి మీద దగ్గర కూర్చొని ఇలా అనుకుంటూ ఉంటాడు. నువ్వు ముద్దు ముద్దుగా మాట్లాడడమే కాదు చాలా ముద్దుగా ఉన్నావు, పడుకున్నప్పుడు కూడా ఇంకా ముద్దొస్తున్నావు అంటూ ఇలా చేతితో ముద్దును తీసి ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక భానుమతి అయితే అక్కడే అలా నిద్రపోతూ ఉంటుంది. ఇక పార్థు పార్థు భానుమతిని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకోవాలని అనుకుంటూ ఉంటాడు. ఇక భానుమతి అయితే తనకి ఎలాంటి మెలకువ లేక తనైతే అక్కడే అలా నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతూ ఉండగా పార్థు అయితే తాగిన మైకంలో ఉండి భానుమతిని అయితే ముద్దు పెట్టాలని, భానుమతిని తను సొంతం చేసుకోవాలని అనుకుంటూ ఉంటాడు. ఇక భానుమతి అయితే అక్కడే అలా నిద్రపోతూ ఉంటుంది. ఇక పార్థు అయితే మాత్రం భానుని ముద్దు పెట్టడానికి భాను దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అలా భానుమతి దగ్గరకు వెళ్తూ వెళ్తూ తను అయితే ముద్దు పెట్టుకోవాలని అనుకుంటూ ఉంటాడు. ఇక భానుమతికి అదేది తెలియక తనైతే అక్కడే అలా పడుకుని ఉంటుంది. ఇక పార్థు భానుమతిని తన సొంతం చేసుకోగలడా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.